నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః. బాగున్నాం.
పదిహేను రోజులైంది మీరు వచ్చి, తెలుసా?
అవును.
గుర్తున్నామా మేము?
గుర్తున్నారు.
నన్ను పద్మిని,
అయ్యయ్యో!
మీకు ఛానల్ ఉంది.
డెఫినెట్‌గా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవును.
బాగున్నారు కదా?
చాలా బాగున్నారన్న.
రైట్,
కాకపోతే ఇంట్లో కొంచెం పూజ అవి వాటి వల్ల రాలేకపోయాను అంతే.
యా యా తెలుసు తెలుసు నాకు. జయప్రద గారు, ఆ రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము. ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది, ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి, బోల్డు మందితో చూపించు చూపించుకున్నాము, అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు. సో అసలు రాశి రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా? ఏ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి మీరు ఏమైనా చెప్పగలరా?
తప్పకుండా చెప్దాం.
Super,
ఎందుకంటే చాలా అవసరం కదా ఇప్పుడు. ఇప్పుడు కాలానికి చాలా అవసరమైనది.
definitely
మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొంతన ప్లస్ నాడి, ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకొని చేసుకోవడం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు రాకుండానికి, సౌభాగ్యం బాగుండడానికి, భార్యాభర్తలిద్దరు ఆహ్, కలయిక ఉన్న ఆహ్, ఆనందంగా ఉండడానికి, తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం, యోగాలు, అన్ని భోగాలు అన్నీ అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు.
correct.
కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు, ఈ రోజుల్లో పద్ధతి వేరు. ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్నా అవసరం లేదు. కుటుంబం మంచిది అనంటే ఆ ఇంట్లో వివాహం చేసి చేయడానికి సిద్ధపడేవాళ్ళు.
చేసేవారు, అవును,
సో, అలా చేసుకొని ఇవి నేను నేర్పించేది చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కిందట మేము కిందట మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించారంటే, నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో, అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే అది చేయాలి, మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి, అలా నేర్పించేవాళ్ళు.
చక్కగా నేర్పించేవారు.
అదే చెప్పేవాళ్ళు. మనం ఎన్ని ఎన్ని ఆటలాడినా, ఎన్ని బంతి పాట పాడినా, మేము ఏం చేసినా మీకు అన్నీ జ- జరుగుతాయమ్మా, అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు. దా ఆ మైండ్లో ఆ ఒక్క సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన్నా కరెక్టే, అత్తగారింటికి మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది. ఖచ్చితంగా మారేవాళ్ళు. కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు, అలా ఎవరు పెంచట్లేదు.
అసలు ఉన్న ఒకళ్ళని ఇద్దరిని బోళ్ళంత గారాబంతో పెంచుతున్నాము, ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము, ఆబ్వియస్ గా డెఫినెట్ తప్పేం కాదు.
సమానత్వంగా ఉండాలనుకుంటున్నాం. తో
కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి, రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు, అలాగని కరెక్ట్ గాని కాని కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి.
Right.
పిల్లలు పెద్దవాళ్ళై గా- బాగా మెచ్యూర్ అంటే కొంచెం వాళ్ళు మెచ్యూర్‌గా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మెచ్యూర్డ్ అయిపోయి మనల్ని అద అదమాయించి, దమాయించే తత్వానికొచ్చేసింది.
Correct.
అందువల్ల కొన్ని మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నాయి. అందుకని ఇప్పుడు మనం ఈ రాశి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే, ఇవాళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే. అది మంచివాడైనా, చెడ్డవాడైనా మన ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు. అలాగే ఉండేవాళ్ళు.
Right.
ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు. ప్రారబ్ధ కర్మలు అవన్నీ తీసి పక్కన పడేసి, నాకు వాళ్ళ మైండ్ మైండ్ సెట్ నాకు నచ్చలేదు, వాళ్ళ మనస్తత్వం నచ్చలేదు అని తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు. ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు.
Right. Next వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి, ఏ మనిషిలో ఉండవు మైనస్లు.
ఉన్నా
రైట్. మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
తప్పకుండా.
మరి కర్కాటక రాశి జాతకులు, మరి ఈ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, చేసుకోకూడదు, ఏ రాశితో అయితే సఖ్యంగా ఉంటారు, ఒకసారి ఈ విషయాల గురించి.
తప్పకుండా. కర్కాటక రాశి వాళ్ళని ఈ చేసుకోవడం అదృష్టం నాన్న.
వాళ్ళని చేసుకోవడం అదృష్టం.
అదృష్టం. చాలా అదృష్టం. ఎందుకంటే వీళ్ళు పాపం చాలా సెన్సిటిబుల్ పర్సన్స్. ఎలాంటి వాళ్ళంటే వీళ్ళు ఏ విషయమైనా అడ్జస్ట్ అవ్వడానికి ఫస్ట్ ముందు అడుగు వీళ్ళే ఏస్తారు.
రైట్.
అందుకని వీళ్ళకి మనం మనం ఆలోచించి మరి పెళ్లి చేయాలి పాపం. తల్లిదండ్రులు ఎవరైనా కర్కాటక రాశి వాళ్ళ పిల్ల అబ్బాయికి గాని, అమ్మాయికి గాని పెళ్లి చేయాలంటే వాళ్ళు పాపం ఒకటి పది సార్లు ఆలోచించి వివాహం చేయాలి. ఎంత మంచి మనస్తత్వం ఉన్నవాళ్ళంటే వీళ్ళు, అంటే ఇప్పుడు కర్కాటక రాశి చంద్రుడు ప్లానెట్.
చంద్ర
సో, చంద్రుడు కారకత్వంతో ఉంటుంది. అంటే ఏంటంటే వాటర్ అంటాం. సో, నీళ్లు గ్లాస్‌లో పోస్తే గ్లాస్ రూపంలో అండ్ ప్లేట్‌లో పోస్తే ప్లేట్‌లో పోస్తే అలా మౌల్డ్ అవుతుంది.
మౌల్డ్ అవుతుంది. అవును, ఎందులో పోస్తే అందులో మౌల్డ్ అవుతుంది.
వీళ్ళు అలా మౌల్డ్ అవ్వడానికి సిద్ధంగా ఉంటారు.
Right
so, వీళ్ళు చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే బంగారం.
<laughs> right
సో, బంగారాన్ని కరిగించి ఆభరణంలా ఆహ్, అలంకరణ చేయడంలో మాది మన చేతుల్లో ఉంది.
right right
వాళ్ళ చేతుల్లో లేదది. so, కానీ దానికి తగ్గట్టుగా రాకపోతే వీడి జీవితాంతం బాధపడతారు. Life long. కానీ ఎవ్వరు చెప్పరు. కర్కాటక రాశిలో మనసులో ఏముందనేది కనిపెట్టడం అనేది ఎవ్వరి వల్ల కాదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ కానీ ఎప్పటికీ బయటికి రావు.
right రైట్.
అట్‌లీస్ట్ తల్లికి చెప్పరు, తండ్రికి చెప్పరు, ఎవరికీ చెప్పరు. మనసులో వాళ్ళ బాధ వాళ్ళే పడుతుంటారు. అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. అందుకని వీళ్ళకి చేసుకోవాలంటే ఒక అదృష్టం ఉండాలి. అలాగే వీళ్ళకి చేయాలంటే మనం ఆలోచించి చేయాలి వివాహం. అందుకే కంపల్సరీగా. సో, ఎవరిని చేసుకోకూడదంటే వీళ్ళు మిథున రాశి వాళ్ళని అస్సలు చేసుకోకూడదు. తర్వాత సింహరాశి వాళ్ళని చేసుకోకూడదు. తర్వాత వీళ్ళు వృషభ రాశి వాళ్ళని చేసుకోవద్దు.
చేసుకోవద్దా?
చేసుకోవద్దు.
ఓ
తర్వాత కన్యా రాశి వాళ్ళని చేసుకోవద్దు.
అమ్మో, నాలుగు రాసులు ఉన్నాయి. <laughs> రైట్.
నాలుగు రాశి వాళ్ళు వద్దు. మిగతా వాళ్ళు ఎవరినైనా వీళ్ళు అడ్జస్ట్ అవుతారు. వాళ్ళ తగ్గట్టు వీళ్ళు మారగలుగుతారు. సో, ఈ నాలుగు రాశులు ఎందుకు వద్దన్నావు అంటే అవతల వాళ్ళు చెప్పేది అబద్ధం అని తెలిసినా వీళ్ళు ఒప్పుకుంటారు. మనసులో బాధపడుతుంటారు. సో, ఒక మనిషికి ఒక మానసికమైన సంతోషం, ఆనందం లేకపోతే ఏమవుతుంది? అనారోగ్య సమస్యలు వస్తాయి. చాలా మంది కర్కాటక రాశి వాళ్ళు చాలా మంది లావు అవ్వడం కానీ, కొంతమంది భారీ పొట్ట రావడం కానీ, తర్వాత వాళ్ళు థైరాయిడ్ సమస్యలు సంబంధించడం కానీ, ఇవన్నీ రావడానికి అంటే మానసికమైన ఒత్తిడి వాళ్ళ బాడీలో ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి పెరిగిపోవడం వల్ల ఇబ్బంది.
పేరుకుపోయి ఉంటాయి.
సో, అబ్బాయిలకి ఏంటంటే గ్రోత్ చాలా తక్కువ ఉంటుంది.
తొందరగా ఆహ్, ఎనర్జీస్ పంచే వాళ్ళకి. బాగా సంపాదిస్తారా అంటే తక్కువే సంపాదన. సో, వ్యాపారంలో ఉద్యోగాలు రాణిస్తారని లేదు. వీళ్ళకి వైఫ్ సంపాదించడంలో, వైఫ్ సంపాదించి, వైఫ్ బాగా కలిసి రావడంలో కలిసొస్తుంది వీళ్ళకి. దానివల్ల ఏంటంటే వీళ్ళు ఆ విషయాన్ని అందరూ ఏంటంటే మీ ఆవిడ సంపాదిస్తుంది, నువ్వు ఇంత సంపాదిస్తావు అంటే అది తట్టుకోలేక మానసికమైన ఇబ్బంది పడుతుంటారు. అందుకని జనరల్‌గా వీళ్ళకి ఈ రాశి వాళ్ళు వద్దన్నారు. ఎందుకంటే ఈ రాశిలో వాళ్ళు ఏంటంటే అమ్మాయిలు బాగా సంపాదిస్తారు. మిథున రాశిలో అమ్మాయిలు బాగా సంపాదిస్తారు. తర్వాత మిథున రాశి అబ్బాయిలు, అమ్మాయిలు డిఫరెంట్ అండ్ ఆహ్, ఆలోచన ఉన్నవాళ్ళు. వృషభ రాశిలో ఉన్నవాళ్ళు కూడా డిఫరెంట్ ఆలోచన ఉన్నవాళ్ళు. వృషభ రాశి అబ్బాయిని కర్కాటక రాశి అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసామనుకో, ఈ అమ్మాయి రోజు బాధపడుతది. ఎందుకంటే వైఫ్‌కి ఎంత కేరింగ్ ఇస్తారో పక్కన ఒక అమ్మాయికి కూడా అంతే కేరింగ్ ఇస్తారు వీళ్ళు. అది ఈ అమ్మాయికి అసలు
ఎట్లా తడు ఏ అమ్మాయి అయినా ఎట్లా తట్టుకుంటుంది?
తట్టుకోలేరు. కానీ వాళ్ళ తత్వం ఏంటంటే అమ్మాయి బేసిక్‌గా ఆడపిల్లని అంత అంత కేర్ చూ చూసుకోవాలి అని అర్థం అంతే. అంటే వాళ్ళు వేరే ఉద్దేశం అని కాదు. ఒకవేళ ఉంటే ఉండొచ్చేమో కానీ బయట మాత్రం వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేయరు. వాళ్ళ అమ్మ ద అమ్మకి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో, అమ్మ అమ్మని ఎంత గౌరవంగా చూసుకుంటారో, వైఫ్‌ని అలాగే చూసుకోవాలనుకుంటారు. అలాగే ప్రతి ఒక్క స్త్రీని అలాగే చూడాలనుకుంటారు వాళ్ళు. అది వాళ్ళ తత్వం. కానీ ఇక్కడ వ వైఫ్ దగ్గరికి కొన్ని విషయాల్లో వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చినప్పుడు వైఫ్ కొన్ని కేర్ ఎగస్ట్రా ఉండాలి కదా! అది ఈమె ఎక్స్‌పెక్ట్ చేస్తది. అది చేయకపోతే ఇబ్బంది పడతారు. అందుకే చేసుకోవద్దు.
చేసుకోవాలి. ఆల్రెడీ అయిపోయింది కర్కాటక రాశి వాళ్ళకి మీరు చెప్పినటువంటి రాశుల వాళ్ళతోనే వివాహం అయింది అని అంటే ఏం చేయాలండి ఇంకొక ఆల్టర్నేటివ్?
చేసుకోవద్దు. వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు చూస్తే పాపం వాళ్ళు చేసుకుంది ఏమి ఉండదు. కర్కాటక రాశి చేసుకున్న వాళ్ళ హస్బెండ్స్ ఎవరైనా చూస్తే వాళ్ళకి కొంచెం మార్పు ఖచ్చితంగా.
డెఫినెట్గా మారిపోతాయి.
ఆ! నేనే నా నాలో నాలో ఏదైనా లోపం నీకు కనిపిస్తే నాకు చెప్పు, పర్వ పర్వాలేదు నేను మార్చుకుంటానని చెప్తే వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది నిజంగా నన్నే మా ఆయన అడిగారు ఈ విషయం, లేదా నన్నే మా ఆవిడ అడిగింది ఈ విషయం అని చెప్పి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అలాంటి సంతోషం ఉంటే ఆటోమేటిక్‌గా ఆరోగ్యం ఉంటుంది. సో, ఆరోగ్యం ఎప్పుడైతే ఉంటుందో ఆర్థికంగా వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నట్టు అర్థం.
రైట్. ఎమోషనల్ గా డీల్ చేయాలి వాళ్ళని.
చాలా.
ఊరికే ఏదో మెటీరియలిస్టిక్ గా చూస్తాము లేకపోతే ఇది ఇచ్చేస్తే హ్యాపీ కాదు, ఎమోషనల్ గా ప్రేమతో డీల్ చేయాలి, న్యాచురల్.
ఎమోషన్ న్యాచురల్‌గా కంపల్సరీగా.
రైట్ అండి.
నేచురాలిటీ వీళ్ళు గు- అంటే వీళ్ళు గుర్తించేస్తారు. వాళ్ళకి ఆ నేచురాలిటీ మిస్ బయట ఎక్స్‌ప్రెస్ చేయరు వాళ్ళు ఆ విషయం. అదే చెప్తున్నాను, నేచురాలిటీ ఎక్కడైతే లేదో వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేయరు కానీ మనసులో ఆర్టిఫిషియల్ అర్థమైపోద్ది.
ఆర్టిఫిషియల్ తెలుసు.
అందుకే వీళ్ళు మానసికమైన ఇబ్బంది పడి అనారోగ్య సమస్యలు తెచ్చుకొని చాలా ఇబ్బందులు పడుతుంటారు.
రైట్.
అందుకని చేయొద్దని చెప్పేది. అది.
బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ ఇప్పుడు వివాహానికి ఉంటే కనుక ఒకసారి ఈ పాయింట్ ని కూడా కన్సిడర్ చేసుకుని వివాహం చేసుకోవాలని మనవి చేస్తూ బ్యూటిఫుల్ అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.